ఏమయ్య డ్రైవరు, టైర్లో గాలి తగ్గిపోతుంది, ఇంకో 5 నిమిషాల్లో మొత్తం పోతాయా?
అయ్యో, తర్వాత?
అయ్యో, ఆయన వెళ్ళిపోతున్నారు, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు.
అత్తయ్య, అత్తయ్య ఆగండి, ఆగండి. Don't worry about your husband. నేను ఇచ్చిన మందులు వేసుకుంటే తగ్గిపోతుంది.
అయ్యో, నన్ను వదిలేసి వెళ్ళిపోయారే ఆయన.
దొరికిపోతారు,
లేదు తల్లి, నేను వెళ్ళాలి తల్లి.
నేను చూసుకుంటాగా. రండి రండి.
ఈ అసౌకర్యానికి క్షమించండి. ఇంతవరకు క్రికెట్ మ్యాచ్, స్వాతంత్ర దినం, రాజకీయవాదుల ప్రమాణ స్వీకారం, సినిమా యాక్టర్లతో ఇంటర్వ్యూ, వీటినే మీరు చూస్తున్నారు. ఇప్పుడు ఒక హత్యను చూడబోతున్నారు. నిజమైన హత్య. పసివాళ్ళు, గర్భవతులు, హృద్రోగులు. ఛానల్ మార్చి వేరే ప్రోగ్రాం చూడండి. పెద్ద మనుషుల్లా చలామణి అవుతున్న లక్షలాది మంది నేరస్తుల్లో ఒకడు వీడు. వీడిలాంటి విషక్రిముల వల్ల బాధింపబడ్డ కోటాను కోట్ల ప్రజల్లో ఒకణ్ణి నేను, ఇండియన్.
అయ్యా, నిజంగా అన్ని చంపుతారా? లేదు, ఆ పని చేయరు. మీరు చూడటానికి మంచి వార్లా, దయగల వార్లా ఉన్నారు. నన్ను వదిలేయండి. ఇప్పటికే భయంతో 8 సార్లు చచ్చాను.
తొమ్మిదోసారి నిజంగా చస్తావు.
అయ్యో, నన్ను వదిలేయండి. నేనేం తప్పు చేశాను?
నువ్వు డీన్ అవ్వడానికి ముందు ఆలూరు ఆసుపత్రిలో మామూలు డాక్టర్గా ఉన్నప్పుడు ఏం తప్పు చేసావో జ్ఞాపకం ఉందా?
నేనంత పెద్ద తప్పు ఏం చేసేటాను చెప్పండి? మహా అయితే పేషెంట్ దగ్గర 50 100 తీసుకుని ఉంటాను అంతే. అది కూడా పెద్ద తప్ప.
తను చేసేది తప్పని ఒప్పుకోలేని స్థితికి అందరికీ తప్పు అలవాటైపోయిందిరా.
ఎవరు తప్పు చేయట్లేదు. లోకంలో ఎవరు చెయ్యందా? మేము తీసుకున్న 50 100కి కొంపలు మునిగిపోతాయా?
మునిగిపోయింది, నా జీవితమే మునిగిపోయింది. ఆస్తికో మగ బిడ్డ, ఆశకో ఆడపిల్లని ఆనందంగా ఉన్న నా సంసారం మునిగిపోయిందిరా. నిప్పుల్లో కాలిన నా కస్తూరి మొహాన్ని నువ్వు చూసావట్రా? నువ్వు మాత్రం మిలిటరీకి పోయి తప్పించుకున్నావు, ఇవాళ చిక్కావు.
నేను చేసింది తప్పే, ఒప్పుకుంటున్నాను. ఏదో అపరాధం, సస్పెండ్, ఒక సంవత్సరం జైలు శిక్ష అయితే పర్వాలేదు. మీరు ఇలా పొడిచి చంపేంత ద్రోహం చేశారో చెప్పండి.
నువ్వు చేసింది సామాన్యమైన ద్రోహం కాదు, దేశద్రోహం. నువ్వొక్కడివి తీసుకోవడం వల్ల నీ కింది వాళ్ళు తీసుకోవడానికి అలవాటు పడ్డారు. అదేవిధంగా మున్సిపాలిటీలు, పంచాయతీలు, క్రయం, విక్రయం, వ్యవసాయం, విద్యుత్ శక్తి, విద్య, వివాహం, వృత్తి అన్నిట్లో లంచాలు మరిగి మరిగి దేశాన్ని ఎదగనివ్వకుండా ప్రగతి శూన్యం చేస్తున్నారు. గాలి కాలుష్యం, నేల కాలుష్యం, నీరు కాలుష్యం. సహజ సంపదలు సమృద్ధిగా ఉన్న ఈ దేశాన్ని అడుక్కుతినే దశకు దిగజార్చారు. దేశాన్ని తాకట్టు పెట్టి వ్యాపారాలు చేస్తున్నారు. పక్కనున్న చిన్న చిన్న దీవులన్నీ అద్భుతంగా పురోగమిస్తున్నాయి. ఎందుకని? ఎలా?
అక్కడ లంచం లేదు.
ఉంది, ఉంది. అక్కడ కర్తవ్యం మీరినందుకు లంచం, ఇక్కడ కర్తవ్య నిర్వహణకు లంచం, రేషన్ కార్డుకు లంచం, పిల్లల్ని స్కూల్లో చేర్చడానికి లంచం, రైల్వే టికెట్లకు లంచం, రైతుకు రుణం కావాలంటే లంచం, పుట్టినప్పటి నుంచి చచ్చేంత వరకు ప్రసూతి కేంద్రం నుంచి శ్మశానం వరకు లంచం, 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 లంచం. జాతీయ సమైక్యతాభావం ఈ దేశంలో లంచంలో మాత్రమేరా ఉంది. చిన్న చిన్న లంచాలే కదా, ఏం పర్వాలేదు అందరూ ఇస్తున్నారని అందరూ అలక్ష్యంగా ఉన్నందువల్లే మన కళ్ళకు కనపడకుండా క్యాన్సర్ వ్యాధిలా ఈ లంచం భయంకరంగా దేశాన్ని ఆవహించింది.
లంచం తీసుకోవడము తప్పు, ఇవ్వడము తప్పని అందరూ గ్రహించటానికి ఈ బహిరంగ హత్య.
అయ్యా, నన్ను చంపినంత మాత్రం సమస్య తీరుతుందా చెప్పండి?
తీరుతుంది, తీరాలి. అలా ప్రజలందరినీ కత్తులు తీయమంటలేదు. లంచాలు ఇవ్వకండి, లంచగొండితనాన్ని అంతం చేయండి. లంచం నశించాలి. అందాక నా పోరాటం సాగుతుంది.
అయ్యా అయ్యా అయ్యా, ఒకే ఒక్క ఫోన్ కాల్ 4993672 చేసేవండి. 1 అవర్లో మీకు ఎంత డబ్బు కావాలో తెచ్చియమంటాను. ప్లీజ్ నన్ను వదిలేయండి, దయచేసి నన్ను వదిలేయండి ప్లీజ్.
మీరు మారర్రా. నేను ఈ హత్యలు చేయడం తప్పే కాదు. ఆంగ్లేయులు ఈ దేశాన్ని దోచుకుంటుంటే కొట్టి కొట్టి రేఖలు అరిగిన చేతులివి. స్వదేశీయులు తిరిగి అదే పని చేస్తుంటే చేతులు ముడుచు కూర్చోలేను. ఇక మీద ఎవడైనా గవర్నమెంట్ ఆఫీసులో లంచం అని నోరెత్తితే చంపుతాను. లంచం ఇచ్చినా చంపుతాను. లంచం ఇవ్వలేదని పని జాప్యం చేసినా చంపుతాను. జై హింద్.
Quick, let's go to the QTV.
Sir, మరి చందుని
కొమ్మను ఇంకా ఎందుకు, సినిమా చూపించాడు కదా, ఇంకా మనం అతను విచారించడానికి ఏముంది? ఎందుకైనా ఎవరో ఒకరిని అతను వాచ్ చేస్తూ ఉండము.
ఆ రోజు స్టూడియో క్లోజ్ చేసిన తర్వాత ఆ ముసలాయన దొంగతనంగా లోపలికి దూరుంటాడు. మరుసటి రోజు సింగపూర్ పంపాలనుకున్న చిత్రమాల క్యాసెట్ లో అతను ఆ హత్యను రికార్డ్ చేసి మళ్ళా దాన్ని ప్యాక్ చేసి ఉంచాడు సార్. అది కొరియర్ ద్వారా డైరెక్ట్ గా సింగపూర్ వెళ్ళింది. అది చిత్రమాల క్యాసెట్ అనుకుని వాళ్ళు టెలికాస్ట్ చేశారు.
తప్పుడు ప్రోగ్రాం రిలే అవుతుందని తెలిసిన వెంటనే స్టాప్ చేసి ఉండొచ్చు కదా.
సార్, టెలికాస్ట్ చేసేది ఫిలిప్పైన్స్ వాళ్ళు. వాళ్ళకు ఫోన్ చేసి విషయం చెప్పేలోగా ప్రోగ్రామ్ అయిపోయింది.
Sir, compound back side tyre గుర్తులు ఉన్నాయి సార్.
ఏం బండి
సార్, పాత మెటాడర్ వ్యానో స్టాండర్డ్ వ్యానో ఇక్కడ ఉండాలి సార్. ఆయిల్ లీక్ అయిన స్థలాన్ని బట్టి చూస్తే మినిమం 2 to 3 hours van ఇక్కడ ఉండుంటుంది. ఒకవేళ అదే హంతకుడు యూజ్ చేసిన వ్యాన్ అయ్యి ఉండొచ్చు.
సార్? డ్రైనేజ్ లోపల శవం ఉంది సార్. బయటికి తీయండి, బయటికి తీయండి.
Selvaraj ఈ పోస్టర్ అంటించిన వాడు ఎవడో తెలుసుకుని మన ఆఫీస్ తీసుకురండి.
sir, Yes sir.
QTV office వెనకాల గురువారం పోస్టర్ అతికించింది నువ్వేనా?
అవునండి.
ఆ సమయంలో ఆ గోడ పక్కగా ఏదైనా బండి ఆగిందా?
నలుపు రంగు స్టాండర్డ్ వ్యాను చాలాసేపు ఆగుందండి.
నలుపు బండే?
అదేనండి, ఆ చచ్చిపోయిన తీసిపోతారా?
మార్చుడు వేనా?
అవునండి, అదేనండి.
బ్రిలియంట్.
అదేంటి బాబు, పంట చేతికొచ్చే టైంలో కరెంట్ పీకెళ్తున్నారు? ఇప్పుడే కదా పీకాల్సింది. డబ్బు కట్టు లేదా కరెంట్ కట్టు. అయ్యో బాబు, బెల్ట్ రోయ్.